ఓ ప్రభు విశ్వాత్మా, నా ప్రార్థనను స్వీకరించి ప్రసన్నుడవై ఈ వరాన్ని ప్రసాదించు తండ్రి. అందరూ హానికరమైన విషయాలను వదిలి మంచిని ఆచరించడములో ఆనందం పొందుగాక. సకల చరాచర జీవరాశులు పరస్పరం సామరస్యంతో మైత్రీభావంతో జీవించుగాక. దుష్కర్మల వలన ఏర్పడిన అంధకారం తొలగిపోయి విశ్వమంతా సత్కర్మల సూర్యకాంతి వెలయుగాక. సకల ప్రాణుల యొక్క ధర్మబద్ధమైన ప్రార్థనలు నెరవేరుగాక. శుభాన్ని ప్రసాదించే దైవభక్తులు మహనీయులు నిత్యము అవతరింతురుగాక. వారి సాన్నిధ్యాన్ని ప్రపంచములోని వారందరూ పొందుగాక. ఆ మహనీయులు నడచి వచ్చే కల్పతరువులు, వారు చైతన్యాన్ని ప్రసాదించే చింతామణులు, వారి సందేశాలు సుమధుర అమృత సాగరాలు. ఆ మహనీయులు మచ్చలేని చంద్రులు, తాపం లేని సూర్యులు. వారు సర్వజీవరాశుల ఆర్తిని తీర్చి స్వాంతన కలగజేయుగాక. సమస్త విశ్వంలోని ప్రతి ఒక్కరూ ఆనందంతో నిండుదురుగాక. నిరంతరం ఆ ఆది పురుషుని స్మరణలో ఉందురుగాక.
ఈ వాక్కులను నిత్యము ఆచరించేవారు దృశ్యాదృశ్య ప్రపంచాలన్నింటిలోనూ విజయులు అగుగాక. ఈ ప్రార్థనను ఆలకించిన ఆ పరమగురువు విశ్వేశ్వరుడు తదాస్తు అని అనుగ్రహించారు. అది జ్ఞానదేవునికి పరమానందాన్ని కలిగించింది.